నేను సినిమా పాటలు పాడుతూ సంపాదించే రోజుల్లో మిత్రమా, నేను లక్షలు సంపాదించేవాడిని.
సార్
ఆరేడు లక్షలు నెలకి ఇన్కమ్.
ఓ
ఓ రోజు వద్దనుకున్నాను నేను. పరమాత్ముడు అనుగ్రహం వల్ల యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఇందులోకి వెళ్తే ఎవడిస్తాడు? ఈ భగవద్గీత ఏమిటి? దీన్ని అసలు ముందు ఊహించగలమా?
ఇంకా ఫస్ట్ ఇంట్రోలో నేను మాట్లాడినది కూడా అదే.
ఈ ఏమి దీనివల్ల ఏమిటి మనం సాధించేది?
ఎందుకంటే
దీనివల్ల ఏమిటి మనం సంపాదించేది
పోనీ అటో ఇటో ఇప్పుడన్నా కొంచెం జనాలకి అవేర్నెస్ వస్తుంది, భగవద్గీత పైన చదవాలి అనుకుంటున్నారు, పిల్లలకి నేర్పించాలి అనుకుంటున్నారు స్కూల్లో.
అనుకుంటున్నారు. నేను ప్రారంభించే టైంకి ఇంత నిజంగా ఇంత అవేర్నెస్ కూడా లేదు.
లేదు. ఆ టైంలోనే మీరు అంటే సినిమాల్లో పాటలు పాడడం వదిలేసి భగవద్గీత కోసం నా జీవితాన్ని దానికోసం నిలబడాలి అనే ఆలోచన ఎందుకు వచ్చింది అంత?
వదిలేసి అసలు అదే అది ఎందుకు వచ్చా మనకు తెలియదు అంతే. ఇప్పుడు నేను మాట్లాడాను, మీరు ఇన్స్పైర్ అయ్యారు. ఎందుకు ఇన్స్పైర్ అయ్యారు సార్ మీరు అని పక్కన అడిగితే ఏం చెప్తారు మీరు? ఏ రోజు ఎంతరా ఆ క్షణంలో అలా అనిపించింది అని. ఆ క్షణంలో అలా ఎందుకు అనిపించిందంటే అది ఖచ్చితంగా మీది కాదు, పూర్వజన్మ సుకృతం ఆర్ దుష్కృతం.
ఓకే, రెండు
దుష్కృతం కారణంగా ఎవడి ప్రభావంలోనో పడి మీరు దుర్మార్గమైన మార్గంలో గడిపారు.
ఎస్ అంత
సుకృతం కారణంగా రెండు మీ చేతిలో లేవు. సుకృతం కారణంగా వాడెవడో మాట్లాడాడు, అటు వెళ్తే ఏమొస్తుందిరా ఇటురా అన్నాడు. అటు వెళ్ళిపోయాను సార్, ఆయన గుడికి తీసుకెళ్ళాడు. వీడు అదే మాట అన్నాడు, అటు వెళ్తే ఏమొస్తుందిరా నీకు గొప్ప ఆనందం ఇస్తాను అన్నాడు. వీడు పబ్బుకి తీసుకెళ్ళాడు. పబ్బుకి వెళ్ళినవాడు బలహీనుడు, వీడు బలవంతుడు. ఈ బలహీనత బలం రెండు మీది కాదు. జయము ప్రయత్నము సాత్వికులలో సత్వగుణము నేనే అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. యాదవుల వృష్ణివంశజులలో యాదవుడు, శాస్త్రార్థముల నిరింగిన శుక్రాచార్యుడు, మునులలో వేదవ్యాసుడు, పాండవులలో అర్జున నీవును నేనే అన్నాడు.
బా
జయము ప్రయత్నం అన్నాడు చూడండి. మీకు ఒక ఆలోచన వచ్చిందంటే పరమాత్మ సంకల్పం
ఖచ్చితంగా.
ఇది. ఈ భగవద్గీత అనేది నాది కాదు మిత్రమా, నాది కాదు ఇది, నాది కాదు ఇది.
అయితే ఇక్కడ కర్మఫలము, పునర్జన్మ అనే రెండు పదాలు మీరు వాడారు. సో వీటిని గట్టి ఖచ్చితంగా ఉన్నాయని మీరు నమ్ముతారు?
ఖచ్చితంగా భగవద్గీత చెప్తుంది కదా, దేవుడు చెప్తే నమ్మకుండా మీరు దేవుడు పెట్టు బొట్టు పెట్టుకుని దేవుని హిందూయిజం అని దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నప్పుడు వాడు చెప్పాడు.
చాలామంది ట్రాష్ అని మాట్లాడుతుంటారు కదా.
ఎందుకు ట్రాష్ అంటే వాడేం చూశాడని?
ఎస్,
చూసిన వాడు చెప్పినప్పుడు అదే నువ్వు ట్రాష్ అంటే అందులో ఒక మీనింగ్ ఏమిటి? దానికి అర్థం కూడా చెప్తాడు. పునర్జన్మ సిద్ధాంతాన్ని ధృవీకరిస్తోంది భగవద్గీత, ధృవీకరిస్తోంది భగవద్గీత.
ఓకే,
మీరు నాస్ట్రడామస్, మీరు మీకు ఇతర దేశాల్లో మీరు వాటి వాటిని ఏమంటారు, ఫోర్కాస్టింగ్ చేయగలిగే వాటిని ఏమంటారంటే సిక్స్త్ సెన్స్, సెవెంత్ సెన్స్, ఈ ఆరాస్ పెరగటం వల్ల మీరు ఏం జరుగుతుందో చెప్పగలరు.
అవును అవును, ఎస్,
ఇవన్నీ శక్తులు అవి. నువ్వు ఇప్పుడున్న నీ లెవెల్కి నీ నాలెడ్జ్కి అవి అందరంత మాత్రాన అవి లేవు అనుకోవటం, అది లేవు అనుకోవడం అన్నది అది నీ అమాయకత్వం, నీ అజ్ఞానం.
లేవు అనడం తప్పు. ఎస్,
నీకంటే ఎప్పుడు నెక్స్ట్ లెవెల్ ఉంది. నువ్వు అల్టిమేట్ లెవెల్ అనుకున్నప్పుడు నువ్వేది మాట్లాడితే ప్రపంచం అంతా. నువ్వేదో పరిశోధించావు, నువ్వు పరిశోధించిన దాంట్లో నీకేది దొరకలేదు, దొరకలేదు కాబట్టి లేదనేస్తే
ఎస్,
భగవద్గీతలో ఒక స్పష్టత ఏంటంటే యోగమాయ, అసలు దేవుడు ఎందుకు కనపడ్డు అదో ప్రశ్న. దేవుడు ఉన్నాడా? ఉన్నాడు. ఉంటే కనపడాలి కదా. కనపడాలా? అది వాడి డ్యూటీనా నీ డ్యూటీనా?
వన్ మోర్ థింగ్, నువ్వు చూడగలగాలి కదా,
టెన్త్ టెన్త్ క్లాస్ పాస్ అయిన రిజల్ట్ తాలూకు వాటిని ఏమంటారు, మార్క్స్ లిస్టు, నువ్వు పాస్ అయ్యావు అని చెప్పి మీ ఇంటికి వచ్చే మార్క్ మార్క్స్ లిస్టు నువ్వు సాధించిందా, దానంతట అదే వచ్చేసిందా?
నువ్వు రాస్తే కదా వచ్చేది, అంతే
నువ్వు రాయాలి కదా. నువ్వు చేరగానే వచ్చేసిందా? సంవత్సరం పాటు కష్టపడి చదివావా? అక్కడ ఏదో ప్రయత్నం ఉంది కదా.
ఖచ్చితంగా.
ప్రతి విషయంలోనూ ప్రయత్నం ఉందా లేదా? డబ్బు ప్రయత్నం వల్ల వస్తుందా లేదా? స్నేహం ప్రయత్నం వల్ల వస్తుందా లేదా? ఏది అప్రయత్నంగా రాదు. అలా ఈ సృష్టి, ఈ జగన్నియామకుడైన పరమాత్మ, ఇవన్నీ లోయర్ లెవెల్. నేను ఇందాక చెప్పినవన్నీ లోయర్ లెవెల్లే ప్రయత్నం లేకుండా రానప్పుడు వాడు విశ్వవ్యాపకుడైన అతిశక్తివంతుడైన పరమాత్మ తేరగా వచ్చి వాడిని వాడు ప్రూవ్ చేసుకోవాలా?
ఎస్ సార్.
ఆఫ్టర్ ఆల్ ఎంతకాలం ఉండిపోతావో తెలియని నీ ముందు నేనున్నాను అని ప్రూవ్ చేసుకుంటాడా? ఏం సెన్స్లెస్ ఫెలో.
అదే వాడు ఎవడో వచ్చి నువ్వు దేవుణ్ణి చూపిస్తావా అని చెప్పేసి ఆడు అడుగుతూ ఉంటారు, వీళ్ళందరూ ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు అన్నీ.
ఎందుకు కనపడ్డటంటే భగవద్గీత చెప్తుంది, యోగమాయా సమావృత. యోగమాయ చేత ఆవరించబడి ఉండటం వల్ల నేను ఎవ్వడికీ కనపడను. యోగమాయ, కొన్ని పదాలు ఉన్నాయి, అది తెలుసుకోండి. వాడు ఎందుకు కనపడ్డంటే యోగమాయ. మరి ఎప్పుడు కనపడతాడు? ఈ యోగమాయని ఛేదించుకుని ఛేదించుకోగలిగే తపస్సు చేసేవాడికి కనపడతాడు. నీ ప్రయత్నం పేరే తపస్సు. ఈ తపస్సు ఏంటంటే అన్డైవర్టెడ్ కాన్సన్ట్రేషన్ పేరు భక్తి. భక్త్యాతు అనన్యయా శక్య. ఇది జాగ్రత్తగా వినాల్సినవి. నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరు అనే కాన్సన్ట్రేషన్తో వాడిని కనెక్ట్ అవుతూ కనెక్ట్ అవుతూ కనెక్ట్ అవుతూ కనెక్ట్ అవుతూ ఉండండి. అసలు మీరు కనెక్ట్ అవుతే సాధ్యం కాని సబ్జెక్ట్ ఏంటో చెప్పండి. సైంటిస్ట్ అన్నాం, అబ్దుల్ కలాం అని మాట్లాడాం. ఈ ఎందుకని కొంతమందినే మాట్లాడుతున్నాం? స్పేస్ అనగానే ఆయన వికలాంగుడు, ఆయన పేరేమిటి, స్టీఫెన్ స్టీఫెన్ హాకింగ్. ఎందుకని కొంతమంది గురించే మాట్లాడుతున్నారు? వాళ్ళు తపస్సులు. వాళ్ళు ఏ సబ్జెక్ట్ అయితే అనుకున్నారో వాళ్ళు ఆ కర్మ యోగంలో ఉన్నారు. యోగం అంటే కలయిక. నాకు ఇది తప్పితే ఇంక అల్టిమేట్ ఏది లేదు అని దాంతోనే దాంతోనే కనెక్ట్ అయ్యి దాని మీదే పనిచేస్తూ మిగతావన్నీ అసలు నో డైవర్షన్. ఆ స్థితిలో ఉంటే మీరు సబ్జెక్ట్స్ అన్నీ పట్టుబడతాయి. ఆ సబ్జెక్టుకి నువ్వు రెఫరెన్స్గా అయిపోతావు. అలాగే పరమాత్ముడు అనే సబ్జెక్టులోకి నువ్వు వెళితే జిడ్డు కృష్ణ, కొంతమంది ఉన్నారు మహానుభావులు, జిడ్డు కృష్ణమూర్తి అని, ఆ మార్గంలో కొంత దూరం జర్నీ చేసిన ఓషో అని,
ఎస్ ఎస్
వీళ్ళు మోడర్న్ దీంట్లో.
అవును,
ఇంకా వెనక్కి కాలానికి వెళ్ళండి, త్యాగయ్య, క్షేత్రయ్య, అన్నమయ్య, రామదాసు. ఇంకా వెనక్కి వెళ్ళండి, వీళ్ళు ఎందుకు మిగిలిపోయారండి? వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం అంటే లైఫ్ అంటే అది కదండి. మనం పోతే ఎన్ని రోజుల తర్వాత అసలు చిచి ఈ దరిద్రుడు సంవత్సరం ప్రతి సంవత్సరం వీడికి తదినం పెట్టాల్సి వస్తుంది అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారేమో. వీళ్ళు వందల సంవత్సరాల తర్వాత కూడా మనం మన ప్రజల నాల్కల మీద బతికిపోయారా? వీళ్ళు జీవించి ఇంకా జీవించే ఉన్నారా? ఎంత చేసుంటారు వాళ్ళు? ఏం తపస్సు చేసుంటారు వాళ్ళు? వాళ్ళు వాళ్ళు ఎంచుకున్న సబ్జెక్టు మీద ఆ సబ్జెక్ట్ని వాళ్ళు సాధించడం అనే కర్మ యోగంలో వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళుంటారు?
ఇంతకంటే ఇంకా వెనక్కి వెళ్ళండి, శంకరాచార్య, రామానుజాచార్య, మధ్వాచార్య, ఏ వేల సంవత్సరాల క్రితం మనుషులు వాళ్ళు. అందుకని నేనేమంటానంటే కర్మ ప్రతి వాళ్ళని చెప్పే అల్టిమేట్గా బాటం లైన్ ఏంటంటే, నువ్వు ఏ సబ్జెక్ట్ ఎంచుకుంటున్నావో నాన్న, నువ్వు డాక్టర్ అనుకుంటున్నావా, నువ్వు లాయర్ అనుకుంటున్నావా, నువ్వు ఇంజనీర్ అనుకుంటున్నావా, ఇంకోటి ఏదో గాయకుడు అనుకుంటున్నావా, ఖచ్చితంగా వీటన్నిటినీ ధర్మ మార్గంలో వాటినే అదే లక్ష్యంగా వాటిని గౌరవిస్తూ జీవించు. వాటి మీద నీ గౌరవం కూడా ఉండాలి. పొలిటీషియన్స్కి దాని మీద గౌరవం ఉందా? క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ఠ పరంతప అంటాడు. నీచమైన ఈ మనోదౌర్బల్యమును వదిలిపెట్టి యుద్ధమునకు సంసిద్ధుడవై లే. నేను చేయలేను, నా వల్ల కాదు, ఈ చెత్త చెదారం మాటలని మాట్లాడమాక. నపుంసకత్వాన్ని వదిలిపెట్టు. ఆ మాట క్లీబత్వం, క్లైబ్యం మాస్మగమ పార్థ అంటాడు. నపుంసకత్వాన్ని వదిలిపెట్టు. పేడి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. అలా తిడుతూ ప్రారంభిస్తాడు, చరిచి మాట్లాడతాడు, అరిచి మాట్లాడాడు, తిట్టి చెప్పాడు, కొట్టి చెప్పి కొట్టినట్టు చెప్పాడు, తిట్టినట్టు చెప్పాడు, తట్టి చెప్పాడు, ప్రేమించి చెప్పాడు, లాలించి చెప్పాడు, బుజ్జగించి చెప్పాడు. భక్తోసిమే సఖాచేతి రహస్యం హేతదుత్తమం. నువ్వు భక్తుడవి, నాకు మిత్రుడవి, నాకు మిత్రుడవి, భక్తుడవి.
భక్తుడవి.
ఎన్ని రెండు డిజిగ్నేషన్స్ ఎలా సాధ్యమండి? దేవుడు ఒకరిని పట్టుకుని నా ఫ్రెండ్ అన్నాడంటే వాడెంత యోగం ఉంది అర్జునుడు అనేవాడికి.
ఎస్,
అలాంటి వాడికి నీకు మళ్ళీ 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 చెప్తున్నాను, జాగ్రత్తగా విను. అవన్నీ మనం చాలా కాన్సన్ట్రేట్ చేసి వింటే భలే చెప్పాడురా, వాడికి కాదు నాకు కూడా అనిపించదు.
ఖచ్చితంగా.
క్యాజువల్గా సంపాదించేస్తారా, క్యాజువల్గా ఉద్యోగాలు చేసేస్తారా, క్యాజువల్గా చచ్చిపోతారా? మనం చచ్చిపోయిన తర్వాత ఎవరు మన గురించి మాట్లాడుకోరా? ఏం జీవితం అది? ఘంటసాల గారి పాటలు పాడుతున్న రోజుల్లో నేనే ఘంటసాల. ఆ యోగంతో ఆ యోగంతో ఆ పాటలు పాడుకుంటుండేవాళ్ళం.
ఓకే,
ఇది అహంకారం కదా, అదే ఆ పాటను అలా సాధించాలి, అనుభవించాలి.
అనుభవించేవారు మీరు.
మీకు మీకు నేను ఉదాహరణకి నేను జీవిత ప్రారంభంలో, మీరు బాల్యంలోకి వెళ్ళారు కాబట్టి నన్ను చాలా
ఎస్ సార్, అవనిగడ్డలోకి మళ్ళీ వెళ్ళాలని చెప్పేసి నేను
నేను అప్పుడు మా నాన్నగారి ద్వారా నేను ఘంటసాల గారి పాటలు నేర్చుకుని, ఘంటసాల ఆ నాన్నగారు ఘంటసాల గారి పాటల్లో ఉద్దండు, ఆయన గాయకుడు.
అంటే నాన్నగారు మ్యూజిక్ ఓ ఓకే
ఈ రోజుల్లో ఉన్న వేదికలు ఇవన్నీ లేకపోవటం వల్ల ఆయన ఇంటికే పరిమితం అయిపోయాడు.
ఓకే.
ఆయన గొంతులో ఉన్న ఆర్ద్రత, ఏంటి ఇంత ఆర్ద్రంగా పాడుతున్నాడు అంటే దీనికి సోర్స్ ఒకడు ఉన్నాడు రా, ఆయన ఈ మహానుభావుడు అని ఆయన పాట వినిపిస్తే వారిని సరిగ్గా ఇది ఇది నేను అడగలేదు నేను అడగలేదు ఆయన గుండెల మీద ఘంటసాల గారి పాటలు వింటూ, ఆయన పాడుతున్న ఘంటసాల గారి పాటలు వింటూ పెరిగా.
అంటే ఏ వయసులో సార్ మీరు నాన్నగారిని అడిగింది? ఓకే,
నా ఏడో తరగతి వచ్చేసరికి అది అది పన్నెండు పదమూడేళ్ల వయస్సు, పాటల మీద సంగీతం మీద ఆసక్తి పెరిగి నేను నిదానంగా ఘంటసాల గారి పాటలు పాడటం, వినడం, రెగ్యులర్గా వినడం, చాలా నేర్చుకోవటం ఇవన్నీ ప్రారంభించా.
ఉత్సుకత.
నేను వేదిక మీద పాడిన మొట్టమొదటి పాట ఏడవ తరగతిలో ఘనాఘన సుందర.
ఓ
అది పిలుపో మేలు కొలుపో, నీ పిలుపో మేలు కొలుపో, అది మధుర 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 ఓంకారమో. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా, కరుణా రసమందిరా, ఘన ఘన సుందరా. ఆయన ఆయన పాటల్లో ఆయన పాటల్లో మాధుర్యం మాధుర్యం, ఆర్ద్రత, పవిత్రత, పరమశాంతి. ఆ తర్వాత ఏ గాయకుడి గొంతులోనూ గానంలోనూ గాత్రంలోనూ నేను వినలేదు మిత్రమా.